జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
భక్త మహాశయులకు విజ్ఞప్తి, మన భారతీయ హిందువుల ఆరాధ్య దైవం ఆ శ్రీరామచంద్రమూర్తి వారి దివ్య మందిరం అయోధ్యలో వారి జన్మస్థానమైనటువంటి అయోధ్య రామ మందిరాన్ని ఐదు వందల యాభై సంవత్సరాల క్రితం ఒక ముష్కరుడు కూల్చి దాని మీద వారి యొక్క విజయానికి చిహ్నంగా ఒక అక్రమ నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. ఆ యొక్క నిర్మాణాన్ని తొలగించడం కోసం ఐదు వందల సంవత్సరాలకు పైగా మన భారతీయులు ఎన్నో ఉద్యమాలు, పోరాటాలు చేశారు. మరి గత రెండు వేల పద్నాలుగులో మరి ఆ భారతదేశంలో భారతీయుల మనోభావాలకు అనుగుణమైనటువంటి ప్రభుత్వం ఏర్పడటంతో మరి అక్కడి నుంచి కూడా ఈ యొక్క అయోధ్య రామ మందిర నిర్మాణానికి సముచితమైన అడుగులు వేయటం, మరి సుప్రీంకోర్టు తీర్పు భారతీయ హిందువులకు అనుకూలంగా రావటం, మరి ఐదు వందల యాభై సంవత్సరాల నిరీక్షణ ఫలించిన రోజు మరి భారతీయులందరూ ఎంతో గర్వించదగిన రోజు. మరి ఆ రోజు నుంచి కూడా నిర్మాణం చేసుకుంటూ మరి ప్రతి ఒక్క భారతీయ పౌరుణ్ణి కూడా దాంట్లో కల్ కల్పించాలని, అందరి బాధ్యత దాంట్లో ఉండాలని, ప్రతి ఒక్క పౌరుణ్ణి వారి యొక్క సంకల్పం వారి ద్వారా ఒక పది రూపాయల కానించి కూడా నిధి సేకరణ చేయాలని రామ మందిర నిర్మాణ తీర్థక్షేత్ర ట్రస్ట్ వారు గత సంవత్సరంలో ప్రతి గడప నుంచి కూడా నిధి సేకరణ చేయటం మూడు వేల కోట్ల రూపాయల పైగా ఆ యొక్క నిధి రావడం జరిగింది. మరి ఈ యొక్క సంవత్సరం మొత్తం మీద ఎంతో త్వరితగతిన నిర్మాణం జరిగింది. మరి ఎంతో పెద్ద పెద్ద కంపెనీలు, ఇండస్ట్రీలు కూడా కొన్ని వేల కోట్లు ఆ నిర్మాణానికి ఇస్తామన్నా కూడా కాదని చెప్పని ప్రతి పౌరుడి నుంచి కూడా పది రూపాయలు కానించి తీసుకొని ఆ యొక్క నిర్మాణం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేసుకున్నాము. ఈ రోజు ఆ నిర్మాణం పూర్తయింది. జనవరి ఇరవై రెండో తారీఖు బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని ఎంతో వైభవంగా మన భారత ప్రభుత్వం మరి విశ్వ హిందూ పరిషత్ రామ మందిర నిర్మాణ తీర్థక్షేత్ర ట్రస్ట్ వారు ఎంతో గొప్పగా ప్రతిష్టాత్మకంగా నిర్మాణం చేపడతా ఉన్నారు. ఆ యొక్క కార్యక్రమాలలో భాగంగా ప్రతి గడప నుంచి కూడా అందరికీ ఆహ్వానం అందించాలని, ఆ యొక్క రామ మందిరంలో ప్రతిష్ఠించబోయేటువంటి బాలరాముడి విగ్రహాన్ని స్పర్శించినటువంటి అక్షింతలు ప్రతి గుమ్మానికి, గడపకి అందరికీ చేర్చాలనేటువంటి ఉన్నతమైన సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టారు. మరి అక్కడ ఒక ఎకరా స్థలంలో స్వయంగా పంట పండించి అక్కడ ఉన్నట్టు వచ్చినటువంటి ఒడ్లుని వేళ్ళతోటి ఒలిచి ఈ యొక్క అక్షింతల్ని చేసి మరి భారతదేశం అన్ని రాష్ట్రాలకు పంపించడం, ఆ యొక్క అక్షింతలు ఈ రోజు మన ప్రాంతానికి రావడం మనం అందరం కూడా ఎంతో పుణ్యం చేసుకున్నాం. ఈ యొక్క అక్షింతల్ని మన రత్నాల చెరువు నుంచి శోభాయాత్రగా చేసుకొని ఇంకొక రెండు రోజుల్లో వీటిని కూడా ప్యాకింగ్ చేయడం ఉంటుంది. చాలా కార్యక్రమం ఉంది. ప్యాకింగ్ అనంతరం సోమవారం నుంచి ప్రతి గడపకు కూడా అందించేటువంటి బాధ్యత ఇక్కడ ఉన్న రామభక్తులు సంకల్పం చేసుకొని ప్రతి గడపకి అందించి ఆ ఇరవై రెండో తారీఖు ప్రతి ఇంటిలో కూడా ఐదు దీపాలను సాయంత్రం పూట వెలిగించాలి. ఇదంతా సంకల్పం ఉంది, మొత్తం కూడా తెలియజేస్తారు. మా రామసేవకులు ప్రతి గడపకి వస్తారు. అందరికీ తెలియజేసి ఈ యొక్క అక్షింతలు ఇచ్చి మీ యొక్క పిల్లలకి ఈ అక్షింతలు వారు చేసి మీ ఇంట్లో పవిత్రమైన ప్రదేశంలో ఈ అక్షింతలు కలుపుకొని ఉంచుకుంటే వారి పుట్టినరోజులకు వేస్తే ఆ రామ మన అందరి అందరి ఉంటుందని చెప్పని సంకల్పం. అందుకని ఈ యొక్క శోభాయాత్రలో ప్రతి ఒక్క హిందూ బంధువు కూడా పాల్గొనవలసిందిగా కోరుకుంటూ మనం శోభాయాత్రగా బయలుదేరదాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ.